ఖమ్మం నగరంలోని అత్యంత పవిత్రమైన జమ్మిబండ ప్రాంతం గురువారం నాడు ఉద్రిక్తతకు దారితీసింది. ప్రతి ఏటా దసరా ఉత్సవాలు, బతుకమ్మ సంబరాలు వైభవంగా జరిగి ఈ ఆధ్యాత్మిక ప్రదేశంలో సరిగ్గా గుడి స్థలానికి ఆనుకొని ఉన్న ప్రైవేట్ సంస్థలో మద్యం దుకాణాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు జరుగుతుండటంపై స్థానికులు, bjp శ్రేణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఖమ్మం నగరంలోనే అత్యంత పవిత్రమైన జమ్మిబండ ప్రాంతం గురువారం నాడు ఉద్రిక్తతకు దారితీసింది. ప్రతి ఏటా దసరా ఉత్సవాలు, బతుకమ్మ సంబరాలు వైభవంగా జరిగే ఈ ఆధ్యాత్మిక ప్రదేశంలో సరిగ్గా గుడి స్థలానికి ఆనుకొని ఉన్న ప్రైవేట్ స్థలంలో మద్యం దుకాణాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు జరుగుతుండటంపై స్థానికులు, bjp శ్రేణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో bjp రాష్ట్ర కోశాధికారి దేవకి వాసుదేవరావు, జిల్లా అధ్యక్షులు నెల్లూరు కోటేశ్వరరావు ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు, మహిళలు, స్థానికులు పెద్ద ఎత్తున జమ్మిబండ వద్దకు చేరుకొని నిరసన తెలియజేశారు. సంఘటన స్థలంలో ఏర్పాటు చేస్తున్న షాప్ను పరిశీలించేందుకు వెళ్లిన bjp నాయకులను పోలీసులు అడ్డుకోవడంతో పరిస్థితి ఒక్కసారిగా వేడెక్కింది. ఈ సందర్భంగా పోలీసులకు, నాయకులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ప్రజా సమస్యపై పోరాడుతుంటే పోలీసులు లిక్కర్ షాప్ యాజమాన్యానికి ప్రైవేట్ సెక్యూరిటీగా, ఏజెంట్లుగా వ్యవహరిస్తున్నారని నాయకులు ఆరోపించారు. కేవలం యాజమాని ఫిర్యాదు మేరకు ప్రజలను, మహిళలను అక్కడి నుండి వెళ్లగొట్టడం, బెదిరించడం ఎంతవరకు సమంజసమని వారు పోలీసులను నిలదీశారు. ప్రైవేట్ ప్రాపర్టీ అయినా సరే అది ప్రజలకు ఇబ్బంది కలిగించేలా ఉంటే ప్రశ్నించే హక్కు తమకు ఉంటుందని స్పష్టం చేశారు. అనంతరం ప్రజలు, నాయకులు ర్యాలీగా జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్, డిప్యూటీ కమిషనర్ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ అధికారులతో జరిగిన చర్చలో bjp నేతలు పలు కీలక అంశాలను లేవనెత్తారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం దేవాలయాలు, పాఠశాల, ఆసుపత్రులకు 100 మీటర్ల దూరంలో మద్యం దుకాణాలు ఉండాలనే రూల్ ఉన్నప్పటికీ అధికారులు కేవలం టేపులతో కొలతలు వేసి 101 లేదా 102 మీటర్లు ఉందని టెక్నికల్గా అనుమతులు ఇవ్వడం సరికాదని హితవు పలికారు. ఈ ప్రాంతంలో వైన్ షాప్ ఏర్పాటు చేస్తే తాగిన మైకంలో ఆకతాయిలు చేసే న్యూసెన్స్ వల్ల స్థానిక నివాసితులు, భక్తులు తీవ్ర ఇబ్బందులు పడతారని, హిందువుల పవిత్ర మనోభావాలు దెబ్బతింటాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై స్పందించిన ఎక్సైజ్ అధికారులు ఇంకా పూర్తిస్థాయి ప్రతిపాదనలు ఖరారు కాలేదని, 100 మీటర్ల నిబంధనతో పాటు ప్రజల అభ్యంతరాలను, క్షేత్రస్థాయి వాస్తవాలను పరిశీలించి తగు నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చారు. 2 రోజుల్లో పూర్తిస్థాయి విచారణ జరిపి వివరాలు తెలియజేస్తామని ఎక్సైజ్ సూపరింటెండెంట్ తెలిపారు. అయితే ప్రజా వ్యతిరేకత ఉన్న ఈ షాప్ను తక్షణమే రద్దు చేయకపోతే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని bjp నాయకులు హెచ్చరించారు.
గడిల నరేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో bjp రాష్ట్ర నాయకులు శీలం పాపారావు, నాయకులు వీరవెల్లి రాజేష్ గుప్తా, బోయినపల్లి సురేష్, మంద సరస్వతి, రుద్రగాని మాధవ్, రిగన్ ప్రతాప్, పాలెపు రాము, కందాల శ్రీకృష్ణ, రజనీరెడ్డి, మణి, తుమ్మ హిందూ, మేడ సంపత్, పొట్టిమూర్తి జనార్దన్, పొట్టిమూర్తి వాణి తదితరులు పాల్గొన్నారు.
లోకల్ డాక్టర్ గారి హౌస్ కూడా ఏదైతే స్తంభాద్రి లక్ష్మీనరసింహస్వామి జమ్మిబండ ఉందో దాని బ్యాక్ సైడ్ వారు స్థానికులే. అక్కడ ఏంటంటే మీరు హిందువులు అతి పవిత్రంగా భావించేది దసరా ఉత్సవాలు ఖమ్మానికే తలమానికంగా జరుపుకునేటువంటి జమ్మిబండ. తరతరాల నుంచి అక్కడ చాలా పవిత్రాతి పవిత్రంగా వినాయక చవితి ఉత్సవాలు చేస్తారు, అమ్మవారి ఉత్సవాలు చేస్తారు, అతిథి ఉత్సవాలు అక్కడ చేస్తారు. సో దాని గోడకు ఆనుకునే మీకు టెండర్ పర్మిషన్ ఇచ్చారు వైన్ షాప్ కి.
చెక్ చేయాలి యాక్చువల్గా, మాకు ఇంకా ప్రపోజల్ రాలేదు. అది చూసుకున్న తర్వాత రూల్స్ అగెనెస్ట్ అయితే ఎటువంటి
ఒకటి రూల్స్ అనుకూలంగా ఉన్న ఒకవేళ అక్కడైతే పెట్టదు. స్థానికులందరూ కూడా డిమాండ్, ప్రజల యొక్క మనోభావాలు మీరు తీసుకోవాలి. ఇప్పటికొక వాళ్ళు 1 వీక్ నుంచి పోరాడుతున్నారు, వాళ్ళకి సరైన రెస్పాన్స్ రాలే, మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. మేము కూడా హిందూ దేవాలయాల పక్కన కానీ లేదా బడుల పక్కన కానీ పెట్టద్దు, ఇంకెక్కడైనా పెట్టండి, దానికి మేము ఎవరు అబ్జెక్షన్ చేసలేదు, ప్రభుత్వం అన్ని చోట్ల ఇస్తుంది కాబట్టి వాళ్ళని ఇంకొక ప్లేస్ ఏదన్నా ఉంటే చూసుకోమనండి. మరి దానికి గోడకు ఆనుకోనే
మాట్లాడతాను, నేను చేయగలుగుతాను మాట్లాడతాను.
ఉంది ఇమీడియట్ గా.
సార్, నేను స్థానికుడిని సార్. అక్కడ ఇప్పటికే డిస్టర్బెన్స్ ఏరియా ఉంది సార్. అక్కడ కాలేజెస్,
మీరు కూడా రండి,
స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి సార్. అర్ధరాత్రి లేడీ డాక్టర్స్ డ్యూటీ చేసుకుని వెళ్తారు సార్, వాళ్ళ రక్షణ ఉండదు. ఇప్పటికీ గొడవలు చేస్తున్నారు అక్కడ. ఆడపిల్లలు, నర్సులు కూడా అర్ధరాత్రి డ్యూటీ చేసుకుని ఒంటరిగా వెళ్తూ ఉంటారు, వాళ్ళు కూడా రక్షణ లేదు. పైగా పక్కన స్కూల్స్ ఉన్నాయి, నివాస స్థలాలు ఉన్నాయి, తర్వాత రేషన్ వెళ్ళే వాళ్ళు ఉన్నారు సార్. ఫ్లోటింగ్ ఎక్కువగా ఆడవాళ్ళు, మహిళలు ఎక్కువగా ఫ్లోటింగ్ ఉంటారు సార్, రక్షణ ఉండదు.
ఇది ప్రజల యొక్క శ్రేయస్సు దృష్ట్యా, మనోభావాల దృష్ట్యా మీరు అక్కడి నుంచి ఇంకెక్కడికన్నా వాళ్ళని మార్చండి, అక్కడైతే ఉంచొద్దు ఇక.
మార్చండి సార్, అక్కడ నుంచి అక్కడ ఉండటానికి ఆస్కారం లేదు సార్.
ఆ ప్రపోజల్ లాంటిది ఇంకా రాలేదు మాకు.
సార్ ఉంటే సార్ మా మీద దయ ఉంచి సార్.
ఒకవేళ మీరు పర్మిషన్ ఇచ్చినా గానీ దాన్ని రద్దు చేసి వేరే చోట పెట్టండి సార్, అక్కడైతే వద్దు.
అంత సమ్మె ఏరియా సార్, చేసుకుంటూ తిన్నట్టు లేకపోతే సార్ ఇక్కడ మాకు.
అక్కడైతే వైన్ షాప్ మాల్ట్ కానీ లిక్కర్ షాప్ కానీ ఏది కూడా, బార్ షాప్ కానీ
అక్కడ పార్కింగ్ స్థలం కూడా ఉండదు సార్ అసలు.
సూపరింటెండెంట్ గారు సార్, సూపరింటెండెంట్ గారు సార్, ఒక విషయం ఏంటంటే ఆల్రెడీ మేము వాళ్ళని అడిగాం.
సంబంధించింది ఏది కూడా అక్కడ పెట్టద్దు.
ఇవాళ వాళ్ళ ఓనర్ని పోయి అడిగితే వాళ్ళు ఏమంటారంటే అసలు మీ దగ్గర కాపీ ఉందా, మాకు ప్రొహిబిషన్ ఎక్సైజ్ నుంచి పూర్తిగా చెప్పారు, మీరు ఏమైనా అబ్జెక్షన్ ఉంటే వాళ్ళతో మాట్లాడుకుని అంటారు.
చేస్తే చేసుకోండి అని అన్నారు సార్.
మీరేంటంటే ప్రపోజల్ రాలేదని మీరు అంటున్నారు. ఇక్కడ చిన్న క్లారిఫికేషన్ మిస్ ఏంటంటే వాళ్ళు ఏమంటున్నారంటే మాకు ఎక్సైజ్ పర్మిషన్ ఇచ్చారు కాబట్టి మేము కన్స్ట్రక్ట్ చేస్తున్నాం వాళ్ళు అంటారు. వాళ్ళు కన్స్ట్రక్షన్ లోకి వెళ్ళిపోయారు,
వాటి అప్లికేషన్ అసలు ఇంత ప్రపోజల్ ఏ రోజుకి వచ్చిందో వాటి అప్లికేషన్ వేద్దాం.
మీరేం ప్రపోజలే రాలేదంటారు సార్.
ఒకటైతే మీకు ఏంటంటే సార్,
ఫస్ట్ సిఏ గారికి వెళ్తుంది, అక్కడి నుంచి నాకు వస్తుంది. నా దగ్గరికి అయితే అట్లా ప్రపోజల్ రాలేదు.
ఫస్ట్ తారీఖే ఓపెనింగ్ అని చెప్తున్నారు మాకు.
లాలో రెండు పదాలు
ఒక్క నిమిషం సార్ మాట్లాడుతున్నారు.
ఇప్పుడు చట్టంలో లెటర్ అండ్ స్పిరిట్ అని ఉంటుంది. లెటర్ అంటేనేమో మీరు చెప్పే ప్రకారం 100 మీటర్స్ కరెక్ట్గా 101 మీటర్ ఉన్నా కూడా మీరు టెక్నికల్ క్వాలిఫై అవుతారు. కానీ దాని పక్కన రాజ్యాంగానికి ఒక పదం రాసి పెట్టారు, స్పిరిట్ అని. ఇది 100 మీటర్లు హాస్పిటల్కి 102 మీటర్ల దగ్గర ఉంది కాబట్టి నేను టెక్నికల్గా ఇస్తానంటే హిందూ మనోభావాన్ని దెబ్బతీసినట్టు, ఈ దేశం ఇంకా అధోగతి పాలు పట్టించే పరిస్థితి. ఇప్పటికే చెప్పేది నేను మిమ్మల్ని కాదు, మిమ్మల్ని మీ సమయం తీసుకోండి, మీ రికార్డులను పరిశీలించుకోండి.
చెక్ చేపిస్తాను నేను.
ఆ లెటర్ ఏదో మీరు టెక్నికల్ అన్నారు కదా, క్వాలిఫికేషన్, అటు పక్క బడి ఉంది, ఇటు ఒక ప్రైవేట్ స్కూల్ ఉంది, ఇటు పక్క హాస్పిటల్ ఉంది, అటు పక్క గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. తర్వాత అక్కడే పెట్టాల్సిన అవసరం అయితే లేదు. అదేం గుడి కాదు, వెలిసిన స్వయంభూ కాదు వైన్ షాప్ అనేది. అక్కడే పెట్టి హిందువుల మనోభావాలను దెబ్బతీయాలా ఆ గుడికి ఆనుకునే? ఎందుకంటే ఈ మధ్య ప్రభుత్వం చాలా చెప్తుంది, మేము ఓన్లీ ఫర్ ముస్లిం అని, ముస్లిం పార్టీ అని. కాబట్టి దానికోసం ఏమన్నా హిందువుల్ని ఇబ్బంది పెట్టే ఆలోచన ఉంటే మాత్రం అది సమాజానికి మంచిది కాదు, ప్రభుత్వానికి మంచిది కాదు. రెండోది
అట్లేముండదు, మేము ఏదన్నా కూడా
మీరు ఆఫీసర్లు సార్, మీరు ఆఫీసర్లు, మీ సిస్టమ్ ప్రకారం పోతే మీ మీద మాకు ఎటువంటి అపనమ్మకం లేదు, మీ మీద నమ్మకం ఉంది, అధికారుల మీద మాకు నమ్మకం ఉంది, వ్యవస్థ మీద
ఇక్కడ ఉన్న వాళ్ళంతా స్థానికులే సార్.
ఈ స్థాయి అంటే ఒకటి మీరేమంటున్నారంటే ప్రపోజల్ ఇంకా మీ దగ్గర రాలేదంటున్నారు. ఏ వ్యక్తి కూడా వ్యాపారం చేస్తాడు అంత ఖర్చు పెట్టి కన్స్ట్రక్షన్ చేయడు, అప్రూవల్ లేకుండా, పర్మిషన్ లేకుండా అనేది. మరి మేము చెప్పేవాళ్ళం, మేము వినేవాళ్ళం, మరి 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 జనం ఏమనుకుంటున్నామో తెలియదు. ఇంత భారీ ఎత్తున వైన్ షాప్ కడుతూ మీరు ఒక జిల్లా స్థాయి అధికారి మా ప్రపోజల్ రాలేదంటున్నారంటే మరి దాన్ని మేము వేరే విధంగా అర్థం చేసుకోవాల్సి వస్తుంది. అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఎవడైనా సరే వ్యాపారం నేను చేసినా
స్క్రూటినీ అయిన తర్వాత ప్రపోజల్స్
నేను అది కాదు, అసలు ప్రపోజల్ అంటే వాళ్ళకి అప్రూవల్ లేకుండా అంత పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు అనేది మాత్రం మరి అంటే వాళ్ళకి ఆల్రెడీ ఆఫ్ the record చేసుకుని ఎవరు చూస్తారో చూసుకున్నా అని చెప్పారు. మీరు చెప్పుండకపోవచ్చు, మీరు చెప్పారంటలేదు. అంటే మీకు ఏదైనా చెల్లుబాటు అయితే మీరు కట్టుకోండి, నేను చూసుకుంటే పర్మిషన్ బాధ్యత అంటే ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా వాళ్ళకి హామీ చుట్టూ చేసి ఉంటారు. మీ దగ్గర రాకపోవడం అనేది సత్యమై ఉండొచ్చు, నేను కానట్లేదు. కాకపోతే ఇది చాలా తీవ్రమైన విషయం. ఇది అది సభ్య సమాజం అంటే డిపార్ట్మెంట్ కూడా అది.
మీరు చెప్పింది నాకు అర్థమైంది. నేను
మామిళ్ళగూడెంలో కూడా ఒక స్కూల్ దగ్గరలోనే ఉంది స్వామి, కొద్దిగా దాన్ని పరిశీలించండి ఎక్కడ పెట్టాలి. ఎందుకంటే మీకు ప్రొవిజన్ లో ఇంత ఏరియా ఉన్నప్పుడు బడ్ల దగ్గర గుళ్ళ దగ్గరే పెట్టాలనేది.
మామిళ్ళగూడెంలో ఎక్కడ
కొత్తగా వచ్చారు ఆర్చ్ పక్కనే. తర్వాత ఇంకొకటి మళ్ళా మీకు అందరి ఇక్కడ అనుకోండి, ఆఫ్ the record అనుకోండి, ఇక్కడ రోటరీ నగర్ ఇందిరానగర్ దగ్గర స్కూల్ ఉంది, గవర్నమెంట్ స్కూల్ ఉంది ఇందిరానగర్, కరెక్ట్ పర్ణశాల ఇటు టేకులపల్లి పోయే రోడ్డు ఉంది కదా, ఆ స్కూల్ కానుకోనే.